మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
లో ముఖ్య కార్యకర్తల సమావేశం మహబూబ్ నగర్ రూరల్ మండల్లో మహబూబ్ నగర్ టౌన్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మీరు బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టిరో ముఖ్యమంత్రి గారు, మా సొంత డిస్టిక్, మీరు ఈ బీసీ బిల్లును అమలు చేస్తారంట అని చెప్పి ఎవరు బీసీ ప్రజలైతే నమ్ముతలేరు. ఎందుకంటే ఆ పారదర్శకత అనేది అసలు ఎలక్షన్లు పెడదామనేదే మీ గవర్నమెంట్ ఇంకా సంకోచించే పరిస్థితిలో ఉన్నది. ఆ బీసీ బిల్లు మీరు ఎంతవరకు సాధ్యం చేస్తారో అందరికీ కనబడుతూనే ఉన్నది. ఒక పారదర్శకత లేని బిల్లును పెట్టిరు మీరు. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టే పరిస్థితిలో గవర్నమెంట్ ఇంకా కూడా లేదంటే దౌర్భాగ్యమైన పరిస్థితి. అలాగే పాలమూరు రంగారెడ్డి ఏదైతే మా ముఖ్యమంత్రి గారి, మాజీ ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి హయాంలో 80-90% కంప్లీట్ అయ్యి పంపులు ఏవైతే రన్ చేయడానికి రెడీగా ఉన్నాయో, ఏదైతే కొద్ది శాతం ఏదైతే 10-15% పర్సంటేజ్ ఏవైతే పనులు కాలేవో దాన్ని ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్న పాలమూరు రంగారెడ్డి అసలు ఊసే లేదు. అంటే మీరు అసలు ముఖ్యమంత్రి గారు మా జిల్లా నుంచి ముఖ్యమంత్రులు ఉన్నందుకు అసలు మన డిస్టిక్ ఏం చేద్దామనని ప్రణాళికనే మీ దగ్గర లేకపోతే మీరు మహబూబ్ నగర్ పట్టణాన్ని కానీ మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు కానీ మీరు అసలు ఏమి ఇస్తారో కూడా, అసలు ఏం డెవలప్మెంట్ చేస్తారు, అసలు సాగు రంగానికి ఎప్పుడు నీళ్ళు ఇస్తారనేది కూడా ఇప్పటి వరకు అంటే కానరాని పరిస్థితి. ముఖ్యమంత్రి గారు చేసే పరిస్థితి చూస్తే పాలమూరోడు ముఖ్యమంత్రి అయినా చెప్పి తిట్టే పరిస్థితికి తెచ్చుకున్నారు. కనీసం డిస్టిక్ అయినా మీరు రాష్ట్రానికి ఏం చేస్తారో కానీ ఆ 10% డిస్టిక్ అయినా ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేసి ఆ డిస్టిక్ అయినా పేరు తెస్తారండి అని చెప్పి మేమైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. 2 సంవత్సరాల కాలంలో మీరు ఎవరికి ఈ రోజు వరకు 2000 పెన్షన్ 4000 చేయలేరు, తులం బంగారం ఇయ్యలేరు, 2500 ఇప్పటి వరకు మహిళలకు ఇయ్యలేకపోతున్నారు. ఆ డబుల్ బెడ్రూమ్ అంటే అని చెప్తే అవి కూడా అవకతవకలే ఉన్నాయి. మీ పార్టీ కార్యకర్తలు 50,000కు లక్షకు ఆ డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తున్నారు అనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి.
ఒకటి ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను, జిల్లా వ్యక్తిగా ముఖ్యమంత్రి అయినందుకు మాకు అంత సంతోషం. కానీ ఇప్పుడు మా జిల్లాకి ఏదైనా ప్రత్యేకంగా అన్ని చేస్తేనే పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు 6 నెలలు చేస్తామన్నారు.
నీళ్ళు అందిస్తామన్నారు. ఇప్పటి వరకు పిలిచిన టెండర్లు క్యాన్సిల్ చేసిండ్రు. కాలువల టెండర్లు 90% కంప్లీట్ అయినాయి. ఆ 10% తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. జిల్లాకు మళ్ళీ అవకాశాలు వస్తారో తెలియదు. వచ్చినప్పుడు జిల్లా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. చేస్తే మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది. జిల్లా అభివృద్ధి దృష్టి పెట్టకుండా కనీసం పెండింగ్ పనులు కూడా చేయకుండా ఉంటే ఎట్లా చెప్పండి? కొత్తగా చేయకపోతుంది, ఉన్నది చేయకపోతుంది. దయచేసి జిల్లా ఎమ్మెల్యేలు కూడా, జిల్లా మంత్రులు కూడా ఐక్యమత్యంతో తొందరగా 5-6 నెలలు అన్నారు, 2 నెలలు అయిపోయింది. నెక్స్ట్ 6 నెలల లోపలన్నా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కాలువలు కంప్లీట్ అయ్యి ప్రతి చెరువు నిండేటట్లు మీరు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్లు ఇస్తామన్నారు. ఇలా డిప్యూటీ సీఎం గారు ఏమంటున్నారు? పార్లమెంట్లో పెట్టాలి, పార్లమెంట్లో సహకరించాలి అని చెప్పి ఒక పేపర్లో ఇక్కడ చెప్పారు. బీసీ బిల్లుకు పార్లమెంట్లో మద్దతు ఇవ్వాలి. నిన్ననేమో బీసీ బిల్లుకు మద్దతు ఇవ్వాలన్నాడు, మొన్ననేమో ఆర్డినెన్స్ ద్వారా జీవో ద్వారా రిజర్వేషన్ ఇస్తామన్నారు. మళ్ళా నెల కిందనేమో అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పంపింది. బిల్లు పాస్ చేసిన దానిలో 2 బిల్లులు ఉన్నాయి. ఒకటి స్థానిక సంస్థల రిజర్వేషన్, రెండవది విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్. మరి 2 బిల్లులు కేంద్రానికి పంపి ఇవాళ ఒకటే జీవో ఒకటే ఆర్డినెన్స్ అంటున్నారు. ఇమ్మీడియట్గా రెండవ జీవో రెండవ ఆర్డినెన్స్ కూడా ఇస్తే విద్యా ఉద్యోగాల అవకాశం వస్తుంది కదా. ద్వంద్వ వైఖరి వ్యవహరించొద్దు. మీరు ఇచ్చిన మాట ప్రకారం స్థానిక సంస్థలలో 42%తోనే రిజర్వేషన్తోనే ఎలక్షన్ పోవాలి. ఏదో అడావుడి అడావుడి చేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించలేదు. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ అయింది. కేసీఆర్ని కిట్టి, కేటీఆర్ని తిట్టి అవి ఇవి ఫోన్ ట్యాపింగ్ అని అవి ఇవి అన్ని టైం పాస్ చేస్తే ఎవడు నమ్మడు. అవన్నీ అయిపోయింది. మిమ్మల్ని తెలంగాణ ప్రజలు కోరుకునేది మీ మార్కుండే అభివృద్ధి కార్యక్రమాలు, మీరు మార్కుండేటువంటి పనులు చిరస్థాయిగా మిలిగిపోయేటి కూడా మీకు మీరు చేసే పనులే మిలిగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. మీరు అడ్వైజర్లు ఏం అడ్వైజ్ ఇస్తుర్రో మిలిగిపోయేటివి తిట్లు కావు, కేసులు కావు, అవన్నీ కోపము పగ ప్రతీకారాల టైపు వదిలిపెట్టండి. జిల్లా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, రాష్ట్ర అభివృద్ధి దృష్టి పెట్టండి. అనవసరమైనటువంటి డైవర్షన్లో పోకండి. నేను ఈ జిల్లా బిడ్డగా చెప్తా ఉన్నా, దయచేసి సమయం తక్కువ ఉంది. ఆ సమయం అయిపోయిన తర్వాత నువ్వు ఆలోచన చేసినా రాదు. ఏం చేసినా ఈ సంవత్సరంలోనే పనులు ప్రారంభం జరగాల, దాటిందంటే ఉండదు అది. కనుక అవన్నీ బంద్ చేసి కనీసం మన జిల్లా మీద దృష్టి పెట్టి చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.